Hi guys, welcome to BV Lakshmi vlogs. ఈరోజు మన ఛానల్లో మామిడికాయ పచ్చడి, బంగాళదుంప పిట్టు, అలాగే వైట్ రైస్ని ప్రిపేర్ చేస్తున్నానండి. వీటిని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి, వీటికి కావాల్సిన పదార్థాలు ఏంటి, తయారు చేసుకునే విధానం ఏంటో చూసేద్దామా గాయస్? రండి గాయస్, చూసేద్దాం. ఇక్కడ మీడియం సైజు మామిడికాయలని రెండు తీసుకున్నాను. ఇవి అంటు మామిడికాయలండి. ఇవి సన్న సన్న దబ్బలుగా కట్ చేసి పెట్టుకున్నాను గాయస్. చూసారా, ఇవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే ఒక పావు కేజీ పచ్చిమిర్చి తీసుకున్నాను. పెద్ద బంగాళదుంపలు రెండు తీసుకున్నాను. అలాగే పచ్చట్లోకి ధనియాలు, జీలకర్ర, మెంతులు తీసుకున్నాను. ధనియాలు 1 టీ స్పూన్, జీలకర్ర మెంతులు హాఫ్ హాఫ్ టీ స్పూన్ తీసుకున్నాను గాయస్. పోపు దినుసులు వచ్చి ఆ పచ్చట్లోకి, అలాగే ఉల్లగడ్డ పిట్టులోకి, అలాగే కొత్తిమీర, కరివేపాకు తీసుకున్నాను, పచ్చిమిర్చి తీసుకున్నాను, కారం తీసుకున్నాను. ఉల్లగడ్డ పిట్టులోకి ఇంగువ వచ్చి పచ్చట్లోకి తీసుకున్నాను గాయస్. ఆయిల్ తీసుకున్నాను, కరివేపాకు తీసుకున్నాను, ఉప్పు, కారం, పసుపు పచ్చట్లోకి, అలాగే ఉల్లగడ్డ పిట్టులోకి తీసుకున్నాను గాయస్. ఓకేనా? ఇదిగోండి ఇక్కడ ఆయిల్ తీసుకున్నాను. అలాగే రైస్ కోసం రైస్ని కడిగి నానబెట్టి పక్కన పెట్టుకున్నాను గాయస్ కుక్కర్లో. అలాగే వాటర్ తీసుకున్నాను. ఇవి గాయస్ ఉల్లగడ్డ బంగాళదుంప పిట్టు, అలాగే వైట్ రైస్కి కావాల్సిన పదార్థాలు, అలాగే మామిడికాయ పచ్చడికి కావాల్సిన పదార్థాలు. బంగాళదుంప పిట్టు, మామిడికాయ పచ్చడి, వైట్ రైస్కి కావాల్సిన పదార్థాలు చూశారు కదా. మరి తయారు చేసుకునే విధానం ఏంటో చూసేద్దాం రండి గాయస్. ఇక్కడ నేను ఒక బౌల్ తీసుకున్నాను. ఆ బౌల్కి హాఫ్ ఇంచు వాటర్ తీసుకున్నాను. అలాగే ఇక్కడ బంగాళదుంపలు తీసుకున్నాను కదా, అవి వాష్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ బంగాళదుంపని కట్ చేసి ఈ వాటర్లో వేసుకుంటున్నాను గాయస్. చూసారా, ఈ విధంగా పొడవు పొడవుగా కట్ చేసుకొని ఈ వాటర్లో వేసుకున్నాం. మీకు కావాలంటే చిన్న చిన్న ముక్కలుగా అయినా సరే, అంటే మీడియం సైజ్ ఇవి రెండుగా అయినా సరే కట్ చేసి వేసుకోవచ్చు ఈ వాటర్లో. ఇక్కడ నేను సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. ఇందులో నేను ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను గాయస్. అంతగా సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు, ఓకేనా? ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకున్నాను. ఈ స్టవ్ పైన మనము కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంపలు పెట్టేస్తున్నాను గాయస్. ఈ బంగాళదుంపలు ఉడికించుకుందాం, ఓకేనా గాయస్? ఇక్కడ మరో పక్క ఈ స్టవ్ ఆన్ చేసుకున్నాం. ఈ స్టవ్ పైన కడాయిని పెట్టేసుకున్నాం. ఈ కడాయిని మనం హీట్ చేసేసుకున్నాం గాయస్. ఈ కడాయిలో ఈ యొక్క పచ్చిమిర్చిని వేసేసుకున్నాం గాయస్. ఈ పచ్చిమిర్చిలో చెమ్మ పోయేంత వరకు ఫ్రై చేసుకున్నాం. ఈ పచ్చిమిర్చి నేను కొంచెం కడిగి పెట్టాను, అందుకే కొంచెం చెమ్మగా ఉంటాయి. చూసారా, ఈ విధంగా మనము ఫ్రై చేసుకోవాలి పచ్చిమిర్చిని, ఓకేనా గాయస్? గాయస్ ఇదిగోండి, ఇందులో నేను ఒక గెరిటె ఆయిల్ వేసుకున్నాను. ఈ ఆయిల్ పచ్చిమిర్చిలో చెమ్మ పోయింది కదా, ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చిమిర్చిని మనము ఫ్రై చేసుకున్నాం, ఓకేనా గాయస్? ఈ పచ్చిమిర్చి చిటపటమంటాయి. చిటపటమంటేంత వరకు మనం ఈ పచ్చిమిర్చిని ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చిమిర్చిని ఫ్రై చేసేటప్పుడు కొంచెం పటాపటా అంటాయి, పగులుతాయి గాయస్. ఈ పచ్చిమిర్చి కొంచెం జాగ్రత్తగా ఫ్రై చేసుకోండి, ఓకేనా?
ఇవి ఫ్రై అయిపోయాయి. ఇందులో మనము ధనియాలు, జీలకర్ర, మెంతుల్ని వేసుకున్నాం గాయస్. 1 టీ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మెంతుల్ని వేసుకున్నాం. ఈ మూడు దోరగా ఫ్రై అయ్యేలా మనం ఫ్రై చేసుకున్నాం గాయస్. చూసారా, ఈ విధంగా దోరగా ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టుకోవాలి గాయస్. సిమ్లో పెట్టుకొని గ్యాస్ని అప్పుడు మనము వీటిని ఫ్రై చేసుకోవాలి. ఓకేనా గాయస్? చూడండి, ఈ విధంగా మనము సిమ్లో పెట్టుకొని వీటిని దోరగా ఫ్రై చేసుకుందాం. ఈ పచ్చిమిర్చి చూడండి ఎలా దోరగా ఫ్రై అయిపోయాయో. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఈ యొక్క పచ్చిమిర్చిని మనం చల్లారి పెట్టుకున్నాం. ఓకేనా గాయస్? ఇక్కడ ఆలు మనకి ఈ విధంగా ఉడుకుతూ ఉన్నాయి గాయస్. ఓకేనా? ఇవి ఎక్కువ ఉడకకూడదు, కొంచెం ఉడకాలి. ఓకేనా గాయస్? చూసారా, ఇవి ఈ విధంగా ఉడుకుతూ ఉన్నాయి ఈ ఆలు అనేవి. ఓకేనా గాయస్? ఇక్కడ నాకు ఆలు అనేది ఉడికిపోయినాయి గాయస్. ఇక్కడ నేను స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ ఆల్రెడీ స్టవ్ ఆఫ్ చేసుకున్నాం కదా. ఇక్కడ మనము ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కదా గాయస్. ఆ యొక్క పచ్చిమిర్చిని చల్లారిపోయినాయి. ఈ లోపల మనం వీటిని మిక్సీ పట్టేసుకున్నాం. ఓకేనా గాయస్? చూసారా, ఇవన్నీ నేను మిక్సీలో వేసి మిక్సీ పట్టుకుంటున్నాను గాయస్. అవి చల్లారి పెట్టేసుకున్నాను. ఇప్పుడు వీటిని మనం మిక్సీ గిన్నెలో వేసి మిక్సీ పట్టేసుకుంటున్నాను గాయస్. ఈ పచ్చిమిర్చిని ఇందులో మనం రుచికి సరిపడే సాల్ట్ని యాడ్ చేద్దాం. ఓకేనా గాయస్? ఇక్కడ చూడండి, నేను ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. మిగతా చాలకపోతే మళ్ళీ వేసుకున్నాం. మీ రుచికి తగ్గ సాల్ట్ని మాత్రం యాడ్ చేసుకోండి. ఇక్కడ మూత పెట్టేసుకున్నాం మిక్సీ గిన్నెకి. ఇక్కడ మనం మిక్సీ పట్టేసుకున్నాం. ఓకేనా గాయస్? ఇదిగోండి, ఇక్కడ చూడండి, నేను ఈ విధంగా మిక్సీ అనేది పడుతున్నాను గాయస్, ఈ యొక్క పచ్చిమిర్చి పేస్ట్ని. ఓకేనా? ఇదిగోండి, ఈ విధంగా కచ్చా పచ్చాగా మెదగాలి. పచ్చిమిర్చి మెత్తగా మెదగకూడదు. మామిడికాయ ముక్కలు వేస్తాం కదా, అప్పుడు ఇంకా మెదిగిపోతుంది. ఓకేనా గాయస్? చూసారా, ఈ మాత్రం మెదిగితే సరిపోతుంది. కరెక్ట్గా మెదిగింది నాకు. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపుని యాడ్ చేస్తున్నాను. అలాగే ఇందులో నేను కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలను యాడ్ చేసేసుకుంటున్నాను గాయస్. చూసారా, ఇవన్నీ నేను మామిడికాయ ముక్కల్ని ఈ మిక్సీ గిన్నెలో వేసుకుంటున్నాను. మిక్సీ గిన్నె ఎంతవరకు పడుతుందో అంతవరకే మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం కొంచెంగా వేసుకోవాలి. మామిడికాయ ముక్కల్ని మెత్తగా కాకుండా కొంచెం కచ్చా పచ్చాగా మనం మిక్సీ పట్టుకోవాలి గాయస్. చూసారా, ఈ విధంగా మామిడికాయ ముక్కల్ని వేస్తున్నాను. ఓకేనా గాయస్? చూడండి, ఈ విధంగా నేను మిక్సీ అనేది పడుతున్నాను మామిడికాయ ముక్కల్ని. చూడండి, ఇంకా ఉండే మధ్యలో కలుపుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. చూసారా, ఈ విధంగా కచ్చా పచ్చగా మిక్సీ అనేది నేను పట్టేసుకున్నాను. ఇంతే గాయస్, రెడీ అయిపోయింది మామిడికాయ పచ్చడి మనకి రెడీ అయిపోయింది. ఒకసారి చూపిస్తాను చూడండి. ఇంతే గాయస్, మామిడికాయ పచ్చడి మనకి రెడీ. ఓకేనా?
ఇక్కడ మనము స్టవ్ పైన అదే కడాయి పెట్టుకున్నాం. స్టవ్ని మనం ఆన్ చేసుకున్నాం. ఇప్పుడు ఈ కడాయిని మనం హీట్ చేసేసుకున్నాం. ఈ కడాయి హీట్ అవ్వాలి. కడాయి హీట్ అయింది. ఇందులో నేను 3 గెరిటెల ఆయిల్ వేస్తున్నాను. మామిడికాయ పచ్చడికి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే పడుతుంది గాయస్. ఈ ఆయిల్ని మనం హీట్ చేసేసుకున్నాం, ఓకేనా? అక్కడ చూడండి, పక్కన బంగాళదుంపలు అనేది ఉడుకుతూనే ఉన్నాయి గాయస్, చూసారా? ఈ లోపల మనము పచ్చడిని తిరగబోసేసుకున్నాం. ఆయిల్ హీట్ అయింది. ఇందులో నేను పోపు దినుసులు వేస్తున్నాను. ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, మినపప్పు, చిటికెడు మెంతులు వేస్తున్నాను గాయస్. వీటిని దోరగా వేయించుకుందాం. ఇవి దోరగా వేగిపోయాయి, లైట్ అండ్ బ్రౌన్ షేడ్ కలర్లో. ఇందులో మనం ఎండుమిర్చిని గిల్లి వేసుకున్నాం. ఈ ఎండుమిర్చిని కూడా కొంచెం మనం ఫ్రై చేసుకున్నాం గాయస్. ఆయిల్ హీట్గా ఉంది, ఎండుమిర్చి కూడా ఫ్రై అవుతుంది గాయస్. ఇక్కడ అలాగే మనం కొంచెం కరివేపాకును కూడా వేసుకున్నాం. చూసారా, ఆయిల్లో వేస్తాను ఎలా చిటపటమంటున్నాయో. వీటిని కొంచెం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది గాయస్. చూసారా, ఈ విధంగా మనం ఫ్రై చేసుకోవాలి. ఇందులో నేను పావు టీ స్పూన్ ఇంగువ వేస్తున్నాను. ఇంగువ వేయడం వల్ల మామిడికాయ పచ్చడి చాలా రుచిగా ఉంటుంది గాయస్. ఈ పోపులోనే వేస్తే మొత్తం బాగా కలుస్తుంది, ఓకేనా? అలాగే ఇక్కడ మనం తయారు చేసి పెట్టుకున్న మామిడికాయ పచ్చడిని ఈ యొక్క పోపులో వేసేసుకున్నాం. చూసారా, నేను ఈ విధంగా మామిడికాయ పచ్చడిని పోపులో వేసేస్తున్నాను. ఇది మొత్తం మామిడికాయ పచ్చడి. ఇంతే గాయస్, ఇంతవరకే వచ్చింది నాకు. ఇక్కడ నాకు మామిడికాయ పచ్చడిని ఒక పోపులో కలిపేసుకుంటున్నాను. ఈ పోపు అంతా మామిడికాయ పచ్చడిలో మిక్స్ అయ్యేలా నేను మామిడికాయ పచ్చడి మొత్తాన్ని మిక్స్ చేసేసుకుంటున్నాను గాయస్, ఓకేనా? ఈ విధంగానే కలుపుతూ ఉండాలి. ఒక 5 నిమిషాల పాటు కలుపుతూ ఉంటే దీంట్లో పచ్చి వాసన అనేది పోతుంది గాయస్, ఓకేనా? ఇక్కడ చూడండి, ఈ విధంగా ఇక్కడ మనం ఒకసారి ఉప్పుని అడ్జస్ట్ చేసుకుందాం. చూసారా గాయస్, మామిడికాయ పచ్చడి ఈ విధంగా ఉడకాలి. ఆయిల్ అంతా సపరేట్ అవ్వాలి ఈ మామిడికాయ పచ్చడిలోంచి. చూసారా, ఈ విధంగా సపరేట్ అయిపోతుంది. ఇక్కడ నేను ఉప్పుని చూసుకుంటున్నాను. ఉప్పుని చూసి అడ్జస్ట్ చేసుకొని మనం వేసుకుందాం, ఓకేనా గాయస్? ఇక్కడ చూడండి, పావు టీ స్పూన్ ఉప్పు అనేది నేను వేసాను. ఇప్పుడు ఈ ఉప్పు అంతా మిక్స్ అయ్యేలా మనం మిక్స్ చేసేసుకున్నాం గాయస్ ఈ మామిడికాయ పచ్చడిలో, ఓకేనా గాయస్? ఇక్కడ నాకు మామిడికాయ పచ్చడి ఇంతే గాయస్, రెడీ అయిపోయింది, ఓకేనా? ఇక్కడే మనం ఉప్పుని మొత్తం అడ్జస్ట్ చేసేసుకోవాలి. ఇక్కడ నేను లాస్ట్లో గార్నిష్ కోసం కొత్తిమీరని వేస్తున్నాను. మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, కొత్తిమీర ఆప్షనల్ అండి, వేసుకోకపోయినా పర్లేదు. నేను గార్నిష్ కోసం జస్ట్ కలర్ఫుల్గా ఉండాలని వేస్తున్నాను, అంతే గాయస్, ఓకేనా? ఈ కొత్తిమీర వేసాను కదా, అందుకే జస్ట్ ఒక 2 నిమిషాలు మనం ఉండిద్దాం, ఎందుకంటే కొత్తిమీర కొంచెం ఫ్రై అవుతుంది, ఓకేనా గాయస్?
2 నిమిషాలు అయిపోయింది. ఇక్కడ నేను స్టవ్ కింద ఆఫ్ చేసేసుకుంటున్నాను గాయస్. చూసారా, ఆయిల్ కూడా పైకి తేలిపోయింది, కొత్తిమీర కూడా బాగా మిక్స్ అయిపోయింది ఈ యొక్క మామిడికాయ పచ్చట్లో. ఇప్పుడు నేను దీన్ని ఒక సర్వింగ్ బౌల్లో తీసి పెట్టేసుకుంటున్నాను గాయస్. చూసారా, ఇక్కడ నేను ఒక సర్వింగ్ బౌల్ తీసుకున్నాను. ఈ మామిడికాయ పచ్చడి మొత్తాన్ని సర్వింగ్ బౌల్లో వేసేస్తున్నాను గాయస్. చూసారా, ఈ విధంగా నేను మామిడికాయ పచ్చడి మొత్తాన్ని సర్వింగ్ బౌల్లో వేసేసుకున్నాను గాయస్. ఇంతే, చూసారా, ఇంతే గాయస్, మామిడికాయ పచ్చడి అనేది నాకు రెడీ అయిపోయింది. ఓకేనా గాయస్? ఇక్కడ బంగాళదుంపలు ఉడికిపోయాయి. ఇక్కడ నేను స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను గాయస్. ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకుంటున్నాను. ఈ స్టవ్ పైన రైస్ కుక్కర్ పెట్టేసుకుంటున్నాను గాయస్. అక్కడ బంగాళదుంపలు అనేది నాకు చల్లారాలి. ఆ చల్లారే లోపల మనం రైస్ అనేది వండేసుకుందాం. ఓకేనా గాయస్? చూసారా, ఇక్కడ నాకు రైస్ అనేది ఉడుకుతూ ఉంది గాయస్. ఓకేనా, ఈ విధంగా రైస్ పెట్టుకున్నాం. ఇక్కడ నాకు రైస్ కూడా హేజల్ వచ్చేసింది గాయస్. ఇక్కడ నాకు రైస్ అయిపోయింది, కొంచెం ఊరుకొనిద్దాం. ఓకేనా గాయస్? ఈ బంగాళదుంపల్లో ఉన్న వాటర్ మొత్తం నేను వంపేసుకున్నాను. వంపేసుకున్న తర్వాత ఈ బంగాళదుంపలు నేను చల్లారి పెట్టుకున్నాను. చల్లారి పెట్టుకున్న తర్వాత దీనిపైన ఉన్న తొక్కుని తీసేస్తున్నాను గాయస్. చూసారా, ఈ విధంగా నేను ఈ తొక్కు మొత్తాన్ని తీస్తున్నాను గాయస్. ఇందాక నేను ఆనియన్స్ అనేది మర్చిపోయాను ఉల్లగడ్డ పిట్టులోకి, అందుకే ఇప్పుడు తీసి పెట్టుకున్నాను. ఇక్కడ నేను స్టవ్ ఆన్ చేసుకున్నాను. ఈ స్టవ్ పైన కడాయిని పెట్టేసుకుంటున్నాను. ఈ కడాయిని మనం హీట్ చేసేసుకున్నాం. కడాయి హీట్ అయిపోయింది. ఇందులో మనం ఆయిల్ వేసుకుంటున్నాను గాయస్. చూసారా, ఇది ఇంచుమించు 3 టీ స్పూన్ల ఆయిల్ అనేది ఉంటుంది. ఈ ఆయిల్ని మనం హీట్ చేసేసుకున్నాం. ఆయిల్ హీట్ అయ్యింది. ఇందులో పోపు దినుసులు వేసేసుకున్నాం. ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, మినప్పప్పు, వీటిని పోపు దినుసులు అంటారు. అన్నీ కలిపి హాఫ్ హాఫ్ టీ స్పూన్ వేసాను గాయస్. ఇప్పుడు వీటిని లైట్గా ఫ్రై చేసుకుందాం. చూసారా, వీటిని ఈ విధంగా మనము ఫ్రై చేసుకోవాలి గాయస్. ఓకేనా, ఇవి బాగా చిటపటమనాలి. ఇందులో మనం కరివేపాకుని యాడ్ చేసుకున్నాం. చూసారా, ఈ కరివేపాకుని మనం కొంచెం ఫ్రై చేసుకున్నాం. ఓకేనా గాయస్? చూసారా, ఈ కరివేపాకు ఫ్రై అయిపోయింది. ఆయిల్ ఎక్కువ హీట్గా ఉండడం వల్ల ఇందులో నేను కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసేసుకుంటున్నాను. ఈ ఆనియన్స్ని అలాగే మిర్చిని కూడా వేసుకున్నాను. ఈ మిర్చి onions light and brown shade colour వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి గాయస్. చూసారా, నేను ఈ విధంగా ఫ్రై చేస్తున్నాను. ఇందులో పావు టీ స్పూన్ పసుపుని యాడ్ చేసుకున్నాం. ఈ పసుపును కూడా ఈ ఆనియన్ ఫ్రైలోనే యాడ్ చేసుకున్నాం. పసుపు వాసన పోతుంది, లేకపోతే పసుపు వాసన వస్తుంది గాయస్. ఆయిల్లో కానీ పసుపును కానీ ఫ్రై చేస్తే పసుపు వాసన అనేది పోతుంది. ఓకేనా గాయస్?
ఇక్కడ సాల్ట్ని యాడ్ చేసుకున్నాం. ఇక్కడ మీరు మీ రుచికి సరిపడే సాల్ట్ని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ ఒక పావు టీ స్పూన్ సాల్ట్ని వేసుకున్నాను గాయస్. ఇదిగోండి, ఇక్కడ మనం ఉడికిచ్చి తొక్కు తీసిన బంగాళదుంపని వేసుకున్నాను. యాక్చువల్గా దీన్ని వీటిని లైట్గా మ్యాష్ చేసుకోవాలి. ఇక్కడ మేము మ్యాష్ చేయలేదు. ఇదిగోండి, గెంటితోనే ఇలా మేము లైట్ లైట్గా మ్యాష్ చేస్తున్నాం. మీకు ఇష్టం ఉంటే మ్యాష్ చేసుకోండి. చూసారా గాయస్, ఈ విధంగా మ్యాష్ చేసుకోవాలి మెత్తగా అయ్యేంత వరకు. చూసారా, అన్నీ మిక్స్ అయిపోయింది కదా, ఆయిల్కి బంగాళదుంపకి మొత్తం సరిపోయింది కదా. చూసారా గాయస్, ఈ విధంగా మనకి ఉల్లగడ్డ పిట్టు, I mean ఉల్లగడ్డ అన్న బంగాళదుంప అన్న ఒకటే, మా సైడ్ ఉల్లగడ్డ అంటారు. ఈ బంగాళదుంప పిట్టు అనేది ఈ విధంగా ఉంది గాయస్. ఇక్కడ మనం కారం యాడ్ చేసుకోవచ్చు, యాడ్ చేసుకోకపోవచ్చు. ఎందుకంటే పచ్చిమిర్చి వేసున్నాం కదా, ఆ కారం అనేది సరిపోతుంది. ఎక్కువ స్పైసీ కావాలనుకున్న వాళ్ళు కొంచెం కారాన్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను ఒక హాఫ్ టీ స్పూన్ కారాన్ని యాడ్ చేసుకుంటున్నాను, ఎందుకంటే నాకు కొంచెం స్పైసీగా తినాలనిపిస్తుంది, అందుకే కారాన్ని యాడ్ చేశాను. ఇక్కడ లాస్ట్లో గార్నిష్ కోసం కొంచెం కొత్తిమీర పుదీనాని మనం యాడ్ చేసుకున్నాం గాయస్. ఇప్పుడు ఈ కారం కొత్తిమీర పుదీనా మొత్తం మిక్స్ అయ్యేలా మనం ఈ ఉల్లగడ్డ పిట్లో మిక్స్ చేసేసుకున్నాం. ఓకేనా గాయస్, చూసారా, ఈ విధంగా చేసుకుందాం. ఇక మొత్తం కొంచెం కొత్తిమీర పుదీనా వేసాం కదా, కొంచెం మెత్తబడేంత వరకు జస్ట్ ఒక 2 మినిట్స్ ఉండిద్దాం గాయస్. ఓకేనా, చూసారా, ఇక్కడ మనకి 2 మినిట్స్ అనేది ఇక్కడ మనకి ఉల్లగడ్డ పిట్టు అనేది ఫ్రై అవుతూ ఉంది గాయస్. ఓకేనా, ఇక్కడ చూడండి, ఇక్కడ నాకు ఉల్లగడ్డ పిట్టు అనేది అయిపోయింది. ఇక్కడ నేను స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. దీన్ని ఒక సర్వింగ్ బౌల్లో తీసి పెట్టుకుంటున్నాను గాయస్. ఇంతే గాయస్, బంగాళదుంప I mean ఉల్లగడ్డ పిట్టు అన్న బంగాళదుంప అన్న ఒకటే. ఉల్లగడ్డ పిట్టు నాకు రెడీ అయిపోయింది. ఇంతే గాయస్, ఈజీగా క్విక్గా చేసుకోవచ్చు. చూసారా, ఉల్లగడ్డ పిట్టు రెడీ గాయస్. ఇదిగోండి మామిడికాయ పచ్చడి ఉల్లగడ్డ పిట్టు రెడీ. అలాగే రైస్ కూడా రెడీ అయిపోయింది గాయస్. గాయస్ చూసారా, మామిడికాయ పచ్చడి ఉల్లగడ్డ పిట్టు వైట్ రైస్ రెడీ. గాయస్, నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం బీవీ లక్ష్మి వ్లాగ్స్ని వాచ్ చేయండి guys. Thank you for watching my channel guys. Thank you. Bye bye.